మీడియా మిత్రులందరికీ ఈరోజు ఈ పత్రికా సమావేశం పెడతానికి కారణం, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీల ఆస్తులు దోపిడీ జరగటానికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా వక్ఫ్ బోర్డ్ ఆస్తుల మీద ఈ కూటమి ప్రభుత్వం కబ్జాలు చేసుకొని మైనారిటీలకు ఉన్న ఆస్తులను IT కంపెనీలు కానీ, స్కూళ్ళు కానీ, స్కే డాలర్షిప్ స్కూళ్ళు కానీ ఎంత మైనార్టీల ఆస్తుల ఆక్రమణలకు మీరు పాల్పడుతున్నారో, ఈరోజు అంజుమనే ఇస్లామియా అనే గుంటూరులో ఒక ధార్మిక సంస్థని నడుపుతున్న దాని అధ్యక్షుడు, గుంటూరు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్న నసీర్ అహ్మద్ దాని అధ్యక్షుడు. అతను రాష్ట్ర వక్ఫ్ బోర్డులో ఒక డైరెక్టర్గా పనిచేస్తూ వక్ఫ్ బోర్డులో ఆ భూమిని ప్రభుత్వ IT కంపెనీకని చెప్పి శాంక్షన్ చేయించుకున్నాడు అతను. ఏ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రాష్ట్ర భూమి లేదా? వక్ఫ్ బోర్డు ఆస్తులే కావాలా? వక్ఫ్ బోర్డు ఆస్తులే కావాలా? రాష్ట్రంలో నెల్లూరులో డే స్కాలర్షిప్ ఏదో స్కూల్ పెడతానికి కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు లాగేసుకోవడానికి వక్ఫ్ బోర్డు చైర్మన్, మంత్రి నారాయణ ఇద్దరు కలిసి వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆక్రమించుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మైనార్టీల మీద దాడులు చేస్తున్నారు. అది కాకుండా ఇంకోటి, రాష్ట్రంలో అలీబాబా అరడజన్ దొంగలాగా రాష్ట్ర మైనారిటీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారు ప్లస్ దాంట్లో కార్పొరేషన్ చైర్మన్గా నియమించిన ఒక కార్పొరేషన్ చైర్మన్ తెలుగుదేశం పార్టీలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. ఇంకో చైర్మన్ ప్లస్ ఏ మసీదు కనపడితే అక్కడికి వెళ్ళి దండాలు పెట్టుకుంటా తిరుగుతున్నాడు. ఇంకో చైర్మన్ క్రికెట్ ఆడుకుంటా తిరుగుతున్నాడు. ఏంటండి ఇది? మైనార్టీల ఆస్తులు కాపాడుకోవటానికి ఉన్న ఈ కార్పొరేషన్ చైర్మన్లు అందరూ ఏమి చేస్తున్నారు? దోచుకోవటానికి, దాచుకోవటానికే సరిపోట్ల వాళ్ళ టైము. ఈ పత్రికా సమావేశాన్ని మీకు అందరికీ ఒకటే చెప్తున్నాము, మైనార్టీల ఆస్తుల మీద, వక్ఫ్ ఆస్తుల మీద పడిన మీరు దీన్ని విరమించుకోండి, లీజులకి ఇవ్వటం మానేయండి. యథాస్థితిలో ఉంటే ఆక్రమణ జరగకుండా ఉంటుందని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మైనార్టీలందరినీ మనం ఏకతాటి మీద తెస్తాం. మనం ఉన్న విజయవాడలో ఉన్న వక్ఫ్ బోర్డు కార్యాలయాన్ని అతి త్వరలో వీళ్ళు ఇది తిరిగి తీసుకోలేకపోతే మేము దాన్ని రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఆఫీస్ని ముట్టడించి దీన్ని ధర్నాగా ఒక రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తామని చెప్పి మనం మనవి చేసుకుంటున్నాం.